Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Merzaa television స్వాగతం.
అయ్యిందో అక్కడే సభా వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. నేను అందరూ చెప్పడం నలభై వేలు అంటున్నారు. ఖచ్చితంగా నలభై వేలు పైమాట ఉంటుంది. ఎందుకంటే కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి ఒక ముప్పై ఐదు వేల మంది ఖచ్చితంగా వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లా నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఒక ఐదు ఆరు వేలు మినిమం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నలభై వేలు ఖచ్చితంగా క్రాస్ అవుతారు. అంటే నేను ఇంకా తక్కువే చెప్తున్నా, ఎందుకంటే నాకు ఎక్కువ చెప్పుకోవడం కూడా అలవాటు లేదు. మా వాళ్ళందరూ యాభై అరవై వేలు అంటారు, కానీ నేనైతే నలభై వేలు దాకా ఖచ్చితంగా వస్తారనేది నా అభిప్రాయం.
ఈ నెల ఏడు ఎనిమిది తారీఖులలో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కార్యక్రమం కనకదాస్ విగ్రహావిష్కరణకు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రావడానికి కార్యక్రమం ఓకే అయినది. అందుకు మొట్టమొదటిగా బీసీల తరపున మా నారా లోకేష్ బాబు గారికి ఒక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు ఆయన ఖచ్చితంగా ముందు ఆ విగ్రహం పెట్టకముందే నేను ఈ విగ్రహానికి మన నారా లోకేష్ బాబు గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ తీసుకొస్తానని చెప్పడం జరిగింది. అది ఆయన ఎమ్మెల్యే గారు పోయి అడగడము, ఆయన రావడం జరుగుతూ ఉందంటే అందరికీ సంతోషకరం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు సభా స్థలాన్ని అయితేమి ఆయన ఉండడానికి ఈ ప్రాంతాలన్నీ మా అన్న ఎంపీ పార్థసారథి గారు, అంబికా లక్ష్మణ్ గారు, మా నాయకులంతా కలిసి ఈరోజు సభా స్థలాన్ని ఎం కలెక్టరు, ఎస్పీ గారు అంతా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఇంకొకటి ఏమంటే ఈ జిల్లాలో అనంతపురం ఉమ్మడి జిల్లాలో గతంలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఈ కళ్యాణదుర్గానికి రాలేక రూటు మ్యాప్లో రాలేకపోయింది. ఈరోజు ఒక అదృష్టంగా కళ్యాణదుర్గం తెలుగుదేశం కేడర్కి అయితే, బీసీలకైతే, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక ఆనందం కలిగే విధంగా ఏడో తేదీ కార్యకర్తల మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. గతంలో పార్టీకి ఎవరెవరు బాగా చేశారనేది కూడా వాళ్ళను కూడా దగ్గర తీసుకొని వాళ్లకు ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇంచుమించుగా ఒక నలభై వేల పైచీలకు వస్తారనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి పైనే వస్తారని ఎమ్మెల్యే గారు కూడా ఆయన కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంతా పర్యవేక్షించుకుంటూ ఇప్పటికే గత మూడు రోజుల నుంచి కూడా ఆయన పర్యవేక్షిస్తున్నాడు. ఈరోజు మేమంతా రావడం జరిగింది. ఇక నుంచి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, అదేవిధంగా కురబ కులస్తులకు ఒక వరంలాగా కనకదాసు జయంతికి ఇక్కడికి రావడం అంటే ఒక చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఒక రాష్ట్ర పండుగ కళ్యాణదుర్గంలో జరగడం అంటే ఒక ఆనందం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.